హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to fishermen మీ వెంకీ. ఈ రోజు అయితే మా బోట్ లో అయితే ఐస్ అయితే ఎక్కిస్తున్నాం. చూసండి ఎలా ఎక్కిస్తున్నామో చూసేయండి. దీంట్లోనే అంటే మేమైతే ఐస్ అయితే వేసేది. దీంట్లో మొత్తం ఐదు వందల బ్లాక్ అయితే మా బోట్ లో అయితే వేస్తున్నాము. మాకైతే ఈ ఐస్ అయితే లోడ్ చేయడం మాకైతే దోలు తీరిపోద్ది. చూసారు కదా ఎంత కష్టం అవుతుందో వట్టి తీసి వేయడానికి అయితే మా వాళ్ళు అయితే ఒక్కొక్కటి అయితే మారుస్తా ఉండాలి, లేకపోతే మా వాళ్ళకైతే దోలు తీరిపోద్ది. మొత్తం పది రోజులకైతే మేమైతే ఐస్ అయితే వేసుకుంటాం. ఒక్కోసారి ఐదు రోజులు ఆరు రోజులు అయితే మాకు ఐస్ కూడా అయిపోద్ది. ఎందుకంటే చేపలు ఎక్కువ పడితే అయిపోద్దండి మాకు. అందుకే మేము కూడా ఐస్ కూడా ఇంకా ఎక్స్ట్రానే వేసుకుంటాం. నాకైతే ఇంకా దోలు తీరిపోతుంది. ఒట్టి అయితే వేసాను, సుమారుగా ఒక వంద ఒట్లు అయితే వేసేసాను. చూసారు కదా ఎంత ఖాళీ ఉంది. ఇది అయితే మొత్తం ఫుల్ కావాలా, మొత్తం ఫుల్ కావాలి. మేమైతే ఐస్ వేస్తూనే ఉంటాం. మన వాళ్ళు చూడండి చుట్టూ అంత రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఒక్కొక్కటి మారుస్తూ మారుస్తూ మేమైతే ఐస్ అయితే వేసుకోవాలా, లేకపోతే ఒక్కడే వేయాలంటే మాకైతే దోలు తీరిపోద్ది. మీకైతే ఈ వీడియో అయితే నచ్చితే సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియో అయితే నేను మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాను, మీకోసం పెడుతూనే ఉంటాను. నాకైతే ఈ వీడియో అయితే బాగా వచ్చింది, మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నాను. నేనైతే ఈ వీడియో కాదని సముద్రం మీద ఏది జరిగినా కూడా మేమైతే వీడియో అయితే పెడుతూనే ఉంటాను. మీరు కూడా నా వీడియో అయితే చూస్తూనే ఉండండి, బాగా సపోర్ట్ చేయండి నా వీడియోని. ఈ ఐస్ కూడా మేమైతే చేపలు ఎలా వేస్తామో సముద్రం మీద అయితే మన ఛానల్కి వెళ్ళి ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అది మాత్రం మర్చిపోకండి.